ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ని క్యాష్గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
H1B వీసాల జారీకి అమెరికా తెచ్చిన కొత్త నిబంధనలు భారత్కు వరంగా మారనున్నాయి. వీసాల ఆలస్యం, ఖర్చులను తగ్గించుకునేందుకు భారత్లోనే తమ కార్యకలాపాలను విస్తరించాలని పలు టెక్ కంపెనీలు ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే టెక్ దిగ్గజం గూగుల్ బెంగళూరులో భారీ క్యాంపస్ను ఏర్పాటు చేసుకునే పనిలో నిమగ్నమైనట్లు బ్లూంబర్గ్ మీడియా ఓ కథనంలో పేర్కొంది.
H1B వీసాల జారీకి అమెరికా తీసుకువచ్చిన కొత్త నిబంధనలతో టెక్ కంపెనీలకు విదేశీ ఉద్యోగుల నియామకం భారంగా మారింది. ఈ పరిణామాల నేపథ్యంలో వీసాలు, ప్రభుత్వ అనుమతుల కోసం ఎదురు చూడకుండా భారత్లో కార్యకలాపాలను మరింత విస్తరించేందుకు గూగుల్ సిద్ధమైంది. బెంగళూరులో భారీ క్యాంపస్ ఏర్పాటు చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు బ్లూంబర్గ్ కథనం వెల్లడించింది. బెంగళూరులోని టెక్ కారిడార్లలో ఒకటైన వైట్ ఫీల్డ్ ప్రాంతంలో 20,000 మంది ఉద్యోగుల కోసం గూగుల్ భారీ క్యాంపస్ను సిద్ధం చేసుకుంటున్నట్లు పేర్కొంది. ఇప్పటికే ఓ ఆఫీస్ టవర్ను గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ లీజ్కు తీసుకోగా మరో 2 టవర్ల కోసం చర్చలు జరుపుతున్నట్లు బ్లూంబర్గ్ తెలిపింది. ఈ 3 టవర్ల విస్తీర్ణం 24 లక్షల చదరపు అడుగులు ఉంటుందని తెలుస్తోంది. తొలి టవర్లో గూగుల్ కొన్ని నెలల్లో కార్యకలాపాలు ప్రారంభించనున్నట్లు బ్లూంబర్గ్ కథనం పేర్కొంది. మిగతా 2 టవర్ల నిర్మాణం వచ్చే ఏడాది నాటికి పూర్తయ్యే అవకాశం ఉందని తెలిపింది. మొదటి టవర్ లీజ్ను ఆల్ఫాబెట్ అధికారికంగా ధృవీకరించింది. ప్రస్తుతం భారత్లో గూగుల్కు 14,000 మంది ఉద్యోగులున్నారు. వైట్ఫీల్డ్ క్యాంపస్ మొదలైతే అమెరికా వెలుపల గూగుల్ కార్యకలాపాలకు భారత్ కేంద్రంగా మారనుంది. ఇప్పుడు టెక్ కంపెనీలు ఏఐపై దృష్టి పెట్టాయి. ఈ తరుణంలో మార్కెట్ సృష్టి, అధునాతన ఇంజనీరింగ్ కార్యకలాపాలకు భారత్ కేంద్రంగా అవతరించనుంది. దిగ్గజ కంపెనీలు మన దేశంపై దృష్టి సారిస్తున్నాయి. ఇప్పటికే ఏఐ సంస్థ ఆంథ్రోపిక్ భారత్లో కార్యకలాపాలు ప్రారంభించింది. గూగుల్ వంటి సంస్థలు కూడా ఆ దిశగా ఆలోచన చేస్తున్నాయి. మరోవైపు H1B వీసాల జారీకి ట్రంప్ సర్కార్ తెచ్చిన నిబంధనలు అమెరికా వెలుపల టెక్ కంపెనీల విస్తరణకు కారణమవుతున్నాయి. H1B visa దరఖాస్తు ఫీజు $1,00,000 చేస్తూ ట్రంప్ సర్కార్ తెచ్చిన కొత్త నిబంధనతో టెక్ కంపెనీలు తమ దీర్ఘకాల నియామక ప్రణాళికల్ని పునరాలోచన చేయాల్సిన పరిస్థితి తలెత్తింది. భారత ఉద్యోగులను అమెరికాకు తీసుకువెళ్లటం కంటే ఇక్కడే కార్యకలాపాలు సాగించడం ఉత్తమమని పలు టెక్ కంపెనీలు భావిస్తున్నాయి. ఫలితంగా వీసా ఆలస్యాలు, ఖర్చులు తగ్గించుకోవచ్చని ఆలోచన చేస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే బెంగళూరులో గూగుల్ కొత్త క్యాంపస్ ఏర్పాటుకు సిద్ధమైనట్లు సమాచారం.